Hi friends, welcome to my channel. Friends, ఈరోజు చిన్న ఉసిరికాయలతో జామ్ చేశానండి. పక్కా కొలతలతో చూపించాను. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి ఇట్లా ఆరబెట్టుకోవాలి. పూర్తిగా ఆరిపోయినాయి. ఇదిగో ఈ సోల్ తీసుకొని సోల్తో ఎన్ని అవుతాయి అనేది కొలుసు పెట్టుకోవాలి. ఇవి మానిక మీద ఒక సోలకి ఎక్కువ ఉన్నాయి, అంటే 5 సోలు అయినాయి. మానికి 2 కేజీలు కదా, మానికి 2 కేజీలు బెల్లం వేసుకోవాలి. అలాగే నా దగ్గర అయితే కేజీ బావు బెల్లం పంచదార ఉంది, వీటితోనే చేస్తున్నాను. కానీ చేసుకునే వాళ్ళందరూ ఎన్ని కాయలైతే అంత బెల్లం వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పులుపు తీపి కూడా బాగుంటుంది. ఇలాంటి పాత్ర అయితే బాగా ఖాళీగా ఉడకటానికి అయితే బాగుంటుంది. ముందుగా ఇందులో పంచదార పోసుకోవాలి. పంచదార అనేది త్వరగా నానదు కాబట్టి పంచదార పోసుకొని మనకి 5 సోళ్ళు కాయలైనాయి కదా, 5 సోళ్ళు సగంకి నీళ్లు పోసుకోవాలి. అంటే కేజీ బావు నీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు ఇట్లా ఉంచితే పంచదార అంతా కరిగిపోతుంది. తర్వాత బెల్లం వేసి ఉడకబెట్టుకోవాలి. బెల్లం కూడా దంచి వేసేసాము. ఒక 10 నిమిషాలు బాగా నానిచ్చి తర్వాత పొయ్యి మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగే వరకు ఇట్లా ఉంచుకోవాలి. కరిగే వరకు వాళ్ళు తిప్పుకుంటూ ఉండాలి. మా బెల్లం నలిగిందా?
లేదమ్మా,
కరెక్ట్గా చూడు.
కొంచెం ఉంది ఇంకా.
సరే, కాయలు పోసేసేయండి మా. ఆ కాయలు అడుగంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఈ పాకానికి ఆ కాయల్లో ఉన్న రసం కూడా ఇంకా దిగి ఇంకా పాకం ఎక్కువైద్ది. బాగా బాగా పాకం వచ్చే వరకు ఇట్లాగే తిప్పుతూ కలియబెట్టుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. పాకం దగ్గర పడుతుంది. ఇప్పుడైతే మూత తీసేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఆవిరి మీద కాయలు ఉడుకుతాయని ఉంచాను. ఇప్పుడు మూత తీసేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. పాకం దగ్గర పడుతుంది అప్పుడు. యాలకుల పొడి, అల్లం పేస్టు ఇవి కూడా వేసేసుకోవాలి. పాకం అయితే దగ్గర పడుతుంది, కానీ చాలా టైం పట్టిందండి. పొయ్యి మీద అయితేనే కరెక్ట్. పాకం అయితే వచ్చేసింది. కాయలు చూసారా కలర్ వచ్చేసినాయి.
పాకం ఇలా పట్టుకుని ఇట్టంట తీగ పాకం రావాలి. ఇది కరెక్ట్గా వచ్చేసినట్టు ఆపేసేసి దింపేసుకుందాం. మొత్తం కలదిప్పుకోవాలి, ఎందుకంటే ఒక పక్క అడుగంటుకోదా మాడకుండా ఉంటాయి. ఇది నిదానంగా చల్లారినాక ఇంకా కొంచెం పాకం అనేది చిక్కబడుతుంది. జామ అయితే వేరే పాత్రలోకి తిరగబోసాను, ఎందుకంటే జాము రంగు మారిపోతుంది, మాడిపోతుంది. చూడండి మంచి కలర్ వచ్చింది. ఇంకా కొద్దిసేపు ఉంచితే ఇంకా బాగా జ్యూస్ జామ్ తయారవుతుంది. వేస్తా వేస్తా వేస్తా. చూడండి చక్కగా ఉడికేసింది, చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. పులుపు తీపి చాలా బాగుంది. మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. అండి జామ్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.